కాంగ్రెస్ మండల అధ్యక్షుడు లావుడ్యా రమేష్ ను టీఆర్ఎస్ కు చెందిన వినోద్ కుమార్ జైస్వాల్ కులం పేరుతో దూషించడంతో రెబ్బెన మండల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఎమ్మెల్యే కోవ లక్ష్మి వచ్చి పోలీస్ స్టేషన్ నుండి అట్రాసిటీ కేసు నమోదైన నిందితుడిని తీసుకుపోవడంతో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఆగ్రహావేశాలకు గురై జాతీయ రహదారిపై పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి రాస్తారోకోకు దిగారు. కాంగ్రెస్ నాయకులను ఎంత బుజ్జగించినా వినకపోవడంతో ఇరువైపులా భారీగా వాహనాలు నిలిచిపోయాయి.
పంపిస్తే వాళ్ళు పంపిస్తారా?
నా బాధ్యత నేనే తీసుకొచ్చాము, పంపిద్దాం.
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి.
నేను నిన్న పిటిషన్ ఒక ఎమ్మెల్యే ఆమె మీద పిటిషన్ అధ్యక్షుని లంచోడు అంటే వదిలిపెడతారు. ఆ అధ్యక్షుని లంచోడు అంటే వదిలిపెడతారు మీరు?
రక్తం మసులుతుంది. రాత్రి నుండి అన్నం తినలేము ఇప్పుడు వరకు. సార్, మీకు దండం పెడతాం సార్, లంచోడు కాంటే ఎవరు పెడతారు సార్? లంచోడు కాదు సార్. మేము అన్యాయం చేసామా? ఏమైనా ఇల్లీగల్ చేసామా? ఏమైనా మోసం చేసామా? కదా మీ దగ్గర భూకంపాలు చేసామా?
నేను మీకు మంచిగా మర్యాద మాట్లాడిపోయినాము. ఆయన ఎట్లా పంపుతారు చెప్పండి?
ఏం సార్, మేము
పంపారా?
ఇంత అహంకారం ఎందుకు?
లేదు.
ఇంత అహంకారం ఎందుకు? ఇంత అహంకారం ఎందుకు?
ఎక్కువ.
Down down Kova Lakshmi!
Down down Kova Lakshmi!
ఖబర్దార్ కోవ లక్ష్మి!
ఖబర్దార్ కోవ లక్ష్మి!
ఖబర్దార్ కోవ లక్ష్మి! ఖబర్దార్ కోవ లక్ష్మి! Down down Kova Lakshmi! అనుచిత వ్యాఖ్యలు చేసిన కోవ లక్ష్మి!
ఆమె మీద పిటిషన్ ఆమె అరెస్ట్ చేయండి.
కోవలక్ష్మి దౌర్జన్యం! కోవలక్ష్మి దౌర్జన్యం! కోవలక్ష్మి దౌర్జన్యం! కోవలక్ష్మి దౌర్జన్యం! ప్రసాదన్న నాయకత్వం! ప్రసాదన్న నాయకత్వం! Down down Kova Lakshmi! Down down Kova Lakshmi!
ఆడ పడతా.
డౌన్ డౌన్ కోవలక్ష్మి! ఖబర్దార్ కోవలక్ష్మి! ఖబర్దార్ కోవలక్ష్మి! మా నాయకుడిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఖబర్దార్ కోవలక్ష్మి! అనుచిత వ్యాఖ్యలు చేసిన కోవలక్ష్మి! అనుచిత వ్యాఖ్యలు చేసిన కోవలక్ష్మి! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
రాత్రి నేను ఆసిఫాబాద్ నుంచి వచ్చిన తర్వాత నా కార్యకర్తలతో మాట్లాడుతున్నాం. ఏమని అంటే, రేపొద్దుల ప్రసాదకు ఇష్టం వచ్చిన బూతులు మాటలు తిట్టిందిరా, మనం రేపొద్దున ఆసిఫాబాద్ పోదామంటే ఆ ముండ ఇట్లా తిట్టిందని చెప్పడానికి చెప్తే, దాన్ని నువ్వు ముండాని ఎట్లా తిడతావని చెప్పేసి వాడు ఇష్టం వచ్చినట్టు కులం పేరుతో నా లంబడోడా అది ఇది అని, ఏంట్రా నువ్వు ఏం మాట్లాడుతున్నావు భాడకావు అని చెప్పేసి ఇష్టం వచ్చిన లంబడో గిమ్మడో అని ఇష్టం వచ్చినట్టు తిట్టిన తర్వాత నేను 9 గంటలకు రాత్రి 9:30 తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత అతను తీసుకొచ్చి ఇప్పుడు కోవాల్సి వచ్చి ఇప్పుడు వచ్చి పట్టుకుపోయింది. ఇది నా కేసు చేసి ఆయన రిమాండ్ చేయాలని చెప్పేసి నా కోరిక.
ఏంటిది?
రిమాండ్ అరెస్ట్ అయిన మనిషిని ఎందుకు వదిలేసిండని చెప్పేసి నా డిమాండ్ అది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చి పట్టుకుపోయింది. అట్లానే ఎవడైనా చచ్చిపోయినా కూడా ఆడ డెడ్ బాడీ అక్కడ పడి ఉన్నా కూడా చచ్చి చంపినోనికి పట్టుకొని ఎట్లా వెళ్ళిపోతారు అనేది మా వాదన. ఓకే.